ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ రామానంద మహామతిం. యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయనం. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానందాయ నమః. మనము ఏదైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు దాని పూర్వాపరాలు అంటే దాని గురించి పూర్తిగా మనం తెలుసుకుని ఉండాలి. ఉదాహరణకు రావణ బ్రహ్మ అంటే రావణాసురుడు. ఆయన ఒక రాక్షసుడుగాను ఒక దుర్మార్గుడుగాను మన ప్రపంచంలో ఆయన మీద ఒక రకమైనటువంటి ఈ రకాల భావాలు ఏర్పడి ఉన్నాయి. ఆయన అంతకుడని, లేదంటే ద్రోహి అని, లేదంటే మోసగాడని, లేదంటే ఆ స్త్రీని చొరపట్టాడని, ఇలాంటి అనేక రకాల భావాలు అతని మీద ఉన్నాయి. నిజానికి ఆయన ఒక గొప్ప ఋషి, ఒక ఋషి లాంటి వాడు. అందుకని రావణ బ్రహ్మ అని కూడా సంబోధిస్తారు. ఆయన ఋషి అని ఎందుకు అంటున్నానంటే, ఈవేళ జ్యోతిశాస్త్రం గురించి ఎంత గొప్పగానో చెప్పాడు. అలాగనే దాంతో సరిపెట్టలేదు, మంత్రశాస్త్రం గురించి, అనేక దేవతల గురించి, ఎన్నో విధానాల యోగాల గురించి, సాధనల గురించి చక్కగా చెప్పాడు. దాంతోనే సరిపోలేదు, చక్కనైనటువంటి ఆయుర్వేదం మూలికలు, ఏ మూలిక దేని మీద పనిచేస్తుందో అది ఎంతో గుప్తంగా చెప్పాడు. ఇప్పుడు ఎందుకు వాతానికి అంటే మోకాళ్ళ నొప్పులు కానీ, లేదంటే మెడ నొప్పులు కానీ, లేదంటే మోచేతి నొప్పులు కానీ, ఎంటర్ కండరాల నొప్పులు కానీ, శరీరంలో ఏ రకమైన నొప్పులకైనా సరే చక్కని నివారణ ఔషధ రూపంలో తెలియచేశాడు. కనుక నా భావనను అనుసరించి నేను ఆ రావణ సంహితను నేను చదువుతూ ఉంటాను కనుక అతడి తాలూకా గొప్ప విశేషం నేను గ్రహించగలిగాను. ఎందుకంటే గొప్ప వైద్యుడు, గొప్ప జ్యోతిష్యుడు, గొప్ప మంత్రశాస్త్రంలో బాగా ఆరితేరినటువంటి వాడు, మంత్రశాస్త్రాన్ని ఎంతో గొప్పగా చెప్పినటువంటి వాడు, అలాగన అన్ని విషయాల్లోనూ మహాపండితుడిగా అతడు చెప్పబడ్డాడు.
అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒక దాని గురించి తెలుసుకునేటప్పుడు దాని గురించి క్షుణ్ణంగా మనం తెలుసుకోవాలనే భావంతో నేను చెబుతున్నాను. ఇప్పుడు ప్రపంచంలో అనేకమైనటువంటి యోగాలు, యోగ శాస్త్రాలు ఎన్నో ఉన్నాయి. ఎందరో గురువులు ఉన్నారు. ఆ గురువులు వాళ్ళ వాళ్ళ మార్గాన్ని, వాళ్ళు వాళ్ళు తెలుసుకునేటువంటి విధానాన్ని, వాళ్ళు వాళ్ళు తెలుసుకునేటువంటి విద్యను ఈవేళ ప్రజలకు బోధిస్తున్నారు. చాలా సంతోషం. కానీ దాని యొక్క పూర్వాపరాలు తెలుసుకుని బోధిస్తే చాలా మంచిగా ఉంటుంది కదా. అనేకమైనటువంటి అనర్థాలకు కారణం కాకుండా ఉంటాం కదా. ఎందుకు అపోహలకు, అనేక రకమైనటువంటి అపోహలకు గురి కాకుండా ఉంటాం కదా. నువ్వు చేసేటువంటి సాధన అది ఎంతవరకు నిన్ను తీసుకువెళ్తుంది అనేటువంటి సంశయ నివృత్తి చేసేటువంటి మార్గాన్ని బోధిస్తే ఎంతో బాగుంటుంది కదా. ఆ విధంగా ఇప్పుడు ఉదాహరణకు ఉపనిషత్తులున్నాయి, వేదాలున్నాయి, గీతలున్నాయి, భగవద్గీతలున్నాయి, శివగీతలున్నాయి, అలా గురుగీత ఉన్నది, అనేక రకాల గీతలున్నాయి, అనేక రకాల శాస్త్ర సంపద మనకున్నది. ఏ శాస్త్రం చూసినా నీ యొక్క ప్రాణగతిని ముఖనాశక మధ్యంబున సదా సంచరించేటువంటి ప్రాణవాయువుని ఏ సాధన చేస్తే నువ్వు నిరోధింపగలుగుతావు, నిరోధించగలుగుతావు. అట్టి సాధన కదా మనకు శాస్త్రాలు చెప్పినవి, మన సనాతనమైనటువంటి ఋషులు చెప్పినటువంటిది. అటువంటి విద్య కదా మనల్ని కడతీర్చేది. ఆంజనేయ, నీవు మనస్సును నిరోధించడానికి ఉపక్రమించినట్లయితే నీ మనస్సు అదుపులో ఉంటుంది కదా. అట్టి సాధన కదా నీవు చేయాలి. కాబట్టి మనం ఏ శాస్త్ర ప్రమాణము లేనటువంటి విద్యను తెలుసుకుని జీవితకాలం అంతా దాన్ని అభ్యసించిన తరువాత ఆ చివరి దశలో అరే ఇది కాదు, ఈ సాధన కాదు నేను చేసినటువంటిది అని తెలిస్తే నీ జన్మ, నీ ప్రయత్నము, నీ ఆశ ఇవన్నీ వృధా కాదా? వృధా అయిపోతున్నాయి కదా. అందుచేతన నేనేమంటున్నానంటే ప్రతి విషయాన్ని గ్రహించాలి. ఇప్పుడు అపానే జుహతి ప్రాణం, ప్రాణేపానం తదాపరే, ప్రాణ అపాన గతిరుద్వా ప్రాణాయామ పరాయణ అనేక సార్లు చెప్పుకున్నాము. అనేక అనేక గురువులు ఎంతోమంది బోధిస్తూ ఉన్నారు. మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు బోధించాడు. ఇది ఒకసారి పరిశీలించు, ఒకటి చాలు. ఇది గీతాశాస్త్రంలో చెప్పబడినటువంటి విషయం.
అందుచేతన కుండలినియాం సముద్భూతం గాయత్రి ప్రాణదానిని, ప్రాణవిద్య మహావిద్య. అన్ని విద్యల్లోనూ మహావిద్య ఏది? ప్రాణవిద్య. అంటే నువ్వు ప్రాణమై ఉన్నావు కనుక. కాబట్టి ఈ ప్రాణ విద్యను ఎవరైతే తెలుసుకుని అభ్యసిస్తారో వాళ్ళు కదా మనోక్షయం, వాళ్ళు కదా మనసును జయించగలిగేది. అంతేగాని ఏదో నేను తెలుసుకుని ముక్కు మూసుకుని మూల కూర్చున్నంత మాత్రాన విద్య ఎలాగవుతుంది? కాబట్టి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుని పరిశీలన చేసి పరిశోధన చేసి ఈ విద్య ఎంతవరకు ఇది చెప్పబడింది, ఏ శాస్త్రం చెప్పబడింది, అన్ని శాస్త్రాల్లోనూ ఇదే విద్య చెప్పబడిందా, అదే గురువు నాకు చెప్పాడా, కాబట్టి సంశయరహితులై మీరు సాధన చేసుకోగలిగేటువంటి మార్గాన్ని తెలుసుకుని అభ్యసిస్తే జన్మ సార్థకం అవుతుందని నా అభిప్రాయం. అంతే తప్ప వేరే ఎవరిని విమర్శించడానికి కాదు, వేరే విధంగా నేను ఇదే గొప్ప ఇది కాదు అని చెప్పడం కూడా కాదు. నీవు తెలుసుకో, నీవు తెలుసుకుని ఏమి లేదు, ఒక చక్కగా బంగాళదుంప ఉంది, ఆ బంగాళదుంప ప్రపంచం అంతా తింటుంది. కానీ అనేక రకాలుగా బంగాళదుంపలు తయారు చేసుకోవచ్చు అనే విషయం మనం తెలుసుకోవాలి కదా. ఏ కూరగాయలైనా ఏదైనా మనం తినే పదార్థాన్ని దాన్ని పూర్వపరాలు ఇలా చేస్తే బాగుంటుంది, అలా ఎలా చేస్తే బాగుంటుందో అనే విషయాన్ని తెలుసుకుని కుక్ చేస్తే ఆ తినడానికి మనకు ఆనందంగా ఉంటుంది. ఆ విధంగానే మనం చేసేటువంటి విద్య, మనం చేసేటువంటి సాధన, మనం గురుముఖంగా తెలుసుకునేటువంటి సాధన ఏదైతే ఉన్నదో దాన్ని సంపూర్ణంగా తెలుసుకుని, మీకు సంశయం వస్తే వెంటనే గురువుని అడిగి, ఏమండి పలానా శాస్త్రం ఇలా చెప్తుంది, అది మీరు చెప్తున్నది వేరేగా ఉన్నది, ఆ శాస్త్రంలో ఒకలా చెప్పింది, భగవద్గీత ఒకలా చెప్పింది, ఉపనిషత్తులు ఒకలా చెప్పాయి, వేదాలు ఒకలా చెప్పాయి, అవన్నీ శాస్త్రాలన్నీ ఒకటే విద్యను చెప్తున్నాయి, మీరు దానికి భిన్నంగా చెప్తున్నారు ఏంటని మనం తెలిసి అడగాలి. అప్పుడు తెలుసుకుని అభ్యసిస్తేనే మన జన్మ సార్థకం అవుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.